అన్ని ప్రభుత్వ మేనేజ్మెంట్ పాఠశాలల హెడ్ మాస్టర్లకు ఎన్రోల్మెంట్ డ్రైవ్లో భాగంగా విద్యా ప్రవేశం కార్యక్రమము జూన్ 24 నుంచి జూలై 20 తేదీ వరకు కార్యక్రమం కొనసాగుతూ ఉన్నది. ఇప్పటికే ఒక ప్రాజెక్టును మనం దీక్ష యాప్ నందు అప్లోడ్ చేయడం జరిగింది. ఇక ఈ ప్రాజెక్టును, రెండవ ప్రాజెక్టును జూలై 20వ తేదీలోగా పూర్తి చేసి దీక్ష యాప్ నందు టాస్క్ కంప్లీట్ అయినట్లుగా సబ్మిట్ చేయవలసి ఉంది. ఎలా ఈ టాస్క్ను కంప్లీట్ చేయాలో ఇప్పుడు వివరంగా చూద్దాం. దీక్ష యాప్ ఓపెన్ చేసినప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ప్రాజెక్ట్స్ను క్లిక్ చేస్తున్నాము. ఇందులో విద్యా ప్రవేశం స్కూల్ లీడర్స్ 2 అని ఉంది. ఈ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం ప్రోగ్రెస్ను గమనించవచ్చు. Your progress 0/2 అని ఉంది. ఇందులో టాస్కులు రెండు ఉన్నాయి. ఇవి రెండు కూడా కంప్లీట్ చేయవలసి ఉంది. ఇందులో భాగంగా టాస్క్ డీటెయిల్స్ను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ రెండు టాస్కులలో మొదటి టాస్కు జూలై 15 వరకు ఎన్రోల్మెంట్ డ్రైవ్లో భాగంగా ఏమేం కార్యక్రమాలు నిర్వహించామో గతంలోనే కొన్ని ఫొటోస్ సబ్మిట్ చేయడం జరిగింది. ఇంకనూ ఫొటోస్ సబ్మిట్ చేయాలనుకుంటే ఈ మొదటి టాస్క్ నందు ర్యాలీకి సంబంధించి లేదా విద్యార్థులను అడ్మిషన్ చేసుకున్నప్పుడు ఉండేటువంటి ఫొటోసు, తల్లిదండ్రులతో డోర్ టు డోర్ క్యాంపెయిన్లో వెళ్ళి మాట్లాడినటువంటి ఫొటోసు కూడా ఇందులో అప్లోడ్ చేయవచ్చు. సో మ్యాండేటరీ అని ఉంది, దీనిపైన క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినప్పుడు జూలై 15 వరకు కార్యవర్గంతో పాటు వివిధ నమోదు కార్యకలాపాలను నిర్వహించండి అని ఉంది. సో జూలై 15 వరకే కాకుండా జూలై 20 తేదీ వరకు కూడా ఈ టాస్క్ను పూర్తి చేయవచ్చు. ఇక్కడ స్టేటస్ వచ్చేసి ఇన్ ప్రోగ్రెస్ ఉంది. ఈ స్టేటస్ను మనము కంప్లీటెడ్ అని నమోదు చేయవలసి ఉంటుంది. సో కంప్లీటెడ్ పైన క్లిక్ చేసి ఓకే అని చెప్తున్నాను. ఇక డేటుకు సంబంధించి డేట్ పైన క్లిక్ చేసి ఈరోజు 19వ తేదీ కావున నేను జూలై ఆ తర్వాత 19ని హైలైట్ చేస్తున్నాను. ఆల్రెడీ 19 ఉంది. సో 19 డేటును నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. డన్ అని క్లిక్ చేసినప్పుడు ఇక్కడ జూలై 19, 2024 అని చూపించడం జరుగుతుంది. ఈరోజు నేను ఈ ప్రాజెక్ట్ను సబ్మిట్ చేస్తున్నాను కాబట్టి ఈ డేట్ను నేను మెన్షన్ చేస్తున్నాను. అదే జూలై 20 తేదీ సబ్మిట్ చేసినట్లయితే జూలై పైన ఇక్కడ క్యాలెండర్ పైన క్లిక్ చేసి ఇక్కడ డేటును 20 అని పెట్టుకున్నట్లయితే ఆ డేట్ ఇక్కడ మనకు చూపించడం జరుగుతుంది. సో ప్రజెంట్ 19 కాబట్టి నేను 19 డేట్ని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. స్టేటస్ను ఖచ్చితంగా కంప్లీటెడ్ అని ఉంచాలి. ఇక యాడ్ ఫైల్స్ పైన క్లిక్ చేసినప్పుడు ఇక్కడ టిక్ మార్క్ పెట్టేసి అప్లోడ్ పైన క్లిక్ చేసి ఇక్కడ ఇమేజెస్ను సెలెక్ట్ చేసుకోవాలి. ఇమేజెస్ను సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఈ ఎన్రోల్మెంట్ డ్రైవ్లో భాగంగా ఇందాక చెప్పినట్లుగా అడ్మిషన్ టైంలో తీసినటువంటి ఫొటోసు ఉన్నట్లయితే ఈ ఫొటోస్ను మనము అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఆ ఫోటో పైన క్లిక్ చేసి ఆ ఫోటోను మనము అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ఫోటోకు సంబంధించిన నంబర్ అనేది మనకు ఇక్కడ కనిపించడం జరుగుతుంది. ఇక్కడ ఈ బాక్స్లో completed enrolment drive, completed enrolment drive అని మెన్షన్ చేయవచ్చు. లేదంటే conducted rallies, door to door campaign, ఈ విధంగా మనం రిమార్క్స్ కాలంలో మెన్షన్ చేయవచ్చు. మెన్షన్ చేసిన తర్వాత ఇమేజ్ పైన క్లిక్ చేసి ఆల్రెడీ ఒక ఫోటో అటాచ్ చేసాము. తర్వాత బ్యాక్ వస్తున్నాము. బ్యాక్ వచ్చిన తర్వాత తిరిగి మరొకసారి బ్యాక్ రావడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ టిక్ మార్క్ అనేది మనకు గ్రీన్ కలర్లో టిక్ మార్క్ కనపడుతుంది. ఇక్కడ యువర్ ప్రోగ్రెస్లో 1/2 అని చూపించడం జరుగుతుంది. అంటే రెండు టాస్క్లలో ఒక టాస్క్ కంప్లీట్ చేసినట్లు. ఇక్కడ ఎండ్ డేట్ అనేది ఈరోజు సబ్మిట్ చేశాం కాబట్టి 19th July 2024 అని చూపించడం జరుగుతుంది. ఇక కిందగా ఉన్నటువంటి రెండవ టాస్క్ మ్యాండేటరీ పైన క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. జూలై 20 నాటికి గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఎంత ఎన్రోల్మెంటు పెరిగిందా తగ్గిందా అనే విషయాన్ని మనము ఇక్కడ చూపించవలసి ఉంటుంది. ఆల్రెడీ ఇంతకుముందు మనము స్టేటస్లో ఇన్ ప్రోగ్రెస్ అని పెట్టాము. ఇక్కడ ఇన్ ప్రోగ్రెస్ మీద క్లిక్ చేసి ఈ టాస్క్ను మనం కంప్లీట్ చేయాలి కాబట్టి జూలై 20 తేదీలోగా దీన్ని కంప్లీటెడ్ అని ఉంచుకొని ఓకే పైన క్లిక్ చేయాలి. ఆ తర్వాత డేట్ పైన క్లిక్ చేసి సో 19th submit చేస్తే 19th లేదా 20th submit చేస్తే 20thను మనము డేటును సెలెక్ట్ చేసుకొని యాడ్ ఫైల్స్ పైన క్లిక్ చేయవలసి ఉంటుంది. టిక్ మార్క్ ఉంచి అప్లోడ్ అని. ఇక్కడ ఈ యాడ్ రిమార్క్స్ కాలంలో కంప్లీటెడ్ విద్యా ప్రవేశం టాస్క్ అని మెన్షన్ చేయవచ్చు.
కిందగా ఇమేజ్ పైన క్లిక్ చేసి ఆ క్యాలిక్యులేషన్ చేసినటువంటి షీట్ను మనము అప్లోడ్ చేయవలసి ఉంటుంది. మీకు మోడల్ క్యాలిక్యులేషన్ షీట్ ఇప్పుడు చూపిస్తాను. ఇది మోడల్ క్యాలిక్యులేషన్ షీటు. ఈ విధంగా 20 తేదీలోగా, జూలై 20 తేదీలోగా మనము ఈ షీటును అప్లోడ్ చేయవలసి ఉంటుంది. Vidya Pravesham June 24th to July 20th. School name ఉంచాలి, జెడ్పీ హై స్కూల్ చిన్నవంగలి, మా స్కూల్కి సంబంధించిన నేము, అలాగే యూడైస్ కోడ్. ఇక్కడ రెండు టేబుల్స్ మనం ఒక వైట్ పేపర్లో ఇదంతా కూడా మనం మెన్షన్ చేయవచ్చు. ఇక్కడ రోల్ పర్టికులర్స్ అంటే గత సంవత్సరానికి 2023-24 రోల్ పర్టికులర్స్ ఎంత ఉంది. మా స్కూల్లో 3rd to 10th వరకు ఉంది కాబట్టి ఆ క్లాసెస్ను మెన్షన్ చేస్తూ రోల్ పర్టికులర్స్ మెన్షన్ చేయాలి. అలాగే 2024-25 ఈ ఇయర్ రోల్ పర్టికులర్స్ కూడా మనం మెన్షన్ చేయాలి. ఇక కింద ఉన్నటువంటి టేబుల్లో న్యూ అడ్మిషన్స్ను మనం సపరేట్గా మెన్షన్ చేయవలసి ఉంటుంది. 2023-24లో ఎన్ని న్యూ అడ్మిషన్స్ వచ్చాయి, అలాగే 2024-25లో ఎన్ని అడ్మిషన్స్ వచ్చాయి, న్యూ అడ్మిషన్స్ క్లాస్ వైజ్గా మనం మెన్షన్ చేయాలి. సో ఇక్కడ న్యూ అడ్మిషన్స్లో ఇంక్రీజ్ ఉందా డిక్రీజ్ ఉందా అనేటువంటి పర్సంటేజ్ను మనము ఇక్కడ మెన్షన్ చేసి హెడ్ మాస్టర్ గారి సిగ్నేచరు, ఆ తర్వాత సీల్ వేసి ఈ పేజీని మనము అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో ఇమేజ్ పైన క్లిక్ చేసి అటాచ్ ఫైల్స్ ఇక్కడ గమనించినట్లయితే ఈ టేబుల్ను నేను అప్లోడ్ చేస్తున్నాను. ఆ టేబుల్కి సంబంధించినటువంటి నంబర్ అనేది మనకు కనపడుతుంది. ఆ తర్వాత యారో మార్క్ క్లిక్ చేసి బ్యాక్ రావాల్సి ఉంటుంది. సో ఇక్కడ రెండవ టిక్ మార్క్ కూడా మనకు గ్రీన్ కలర్లో అనేది కనపడుతుంది ఇక్కడ. ఆ తర్వాత పైకి స్క్రోల్ చేసినట్లయితే 2/2 కంప్లీటెడ్ అని ఉంది. ఇక్కడ సబ్మిట్ ఇంప్రూవ్మెంట్ అని ఉంది. ఈ సబ్మిట్ ఇంప్రూవ్మెంట్ను క్లిక్ చేసి సబ్మిట్ చేసినప్పుడు మాత్రమే డాష్బోర్డ్లో మనకు సంబంధించిన, మన స్కూల్కు సంబంధించిన విద్యా ప్రవేశం టాస్క్ను పూర్తి చేసినట్లుగా డాష్బోర్డ్లో మనకు విజిబుల్ అవుతుంది. సో ఈ విధంగా జూలై 20వ తేదీలోగా ఈ టాస్క్ను కంప్లీట్ చేసి దీక్ష యాప్ నందు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇక ఎంఈఓస్కు సంబంధించి జూలై 25వ తేదీలోగా వాళ్ళు సందర్శించినటువంటి స్కూల్స్లో ఉన్నటువంటి పర్సంటేజ్ను ఇదే పద్ధతిలో క్యాలిక్యులేషన్ చేసి అప్లోడ్ చేయవలసి ఉంటుంది.